వినాయక చవితి సందర్భంగా పిల్లనగర్ ఉమ్మడి వార్డులో దాదాపు ఇరవై మండపాల పైగా భక్తులు వినాయకుడు నిలబెట్టుకొని పూజలు చేస్తున్న సందర్భంలో మరి వినాయక పండుగ ఒక ఈ వినాయక పండుగ స్నేహానికి, మత సామరస్యానికి సూచికగా ఎలాంటి సంఘటనలు, ఎలాంటి విభేదాలు లేకుండా చాలా చక్కగా యువత నడుపుతా ఉంది. ఇందులో భాగంగానే ఇప్పుడున్న కమిటీ పేరు పదోసారి నడుపుతున్నటువంటి కమిటీ అన్నదానం భారీ ఎత్తున పెట్టి ఎక్కడ చూసిన ప్రజలు వినాయకుని దగ్గర అన్నదానాన్ని ఎప్పుడు కూడా లేని విధంగా ఈ సంవత్సరం విపరీతమైన అన్నదానాలు ప్రజలు అన్నప్రసాదం తీసుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా మరి పదేళ్ళ నుంచి నడుపుతున్నటువంటి నిర్వహణ కమిటీకి ఆయుర ఆరోగ్యాలు, వాళ్ళకి అష్ట ఐశ్వర్యాలు కలగాలని ఆ భగవంతుని కోరుతున్నాను.
పెద్ద శ్రీను గారి అన్నదాన కార్యక్రమం చేయడం జరిగినది. ఇది పదవసారి మేము నిర్వహించుకుంటున్నాం.
జై జై గణేశ, జై కొడత గణేశ, జయములివ్వు బొజ్జ గణేశ. హాయ్ హాయ్ గణేశ, అడిగేస్తా గణేశ, అభయమివ్వు బుజ్జి గణేశ. లోకం నలుమూలలా లేదయ్యా కులాస, దేశం పలువైపులా ఏదో రభస, మోసం జనసంఖ్యలా ఉందయ్యా హమేష, పాపం హిమగిరులుగా పెరిగెను తెలుసా. చిట్టి ఎలుకను ఎక్కి గట్టి కుడుములు మెక్కి చిక్కు విడిపించగ నడిపించగ చెయ్యి తమాషా.
గం గణపతి గం గణపతి గం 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 గణపతి.
జై జై గణేశ, జై కొడత గణేశ, జయములివ్వు బొజ్జ గణేశ. హాయ్ హాయ్ గణేశ, అడిగేస్తా గణేశ, అభయమివ్వు బుజ్జి గణేశ.
గణ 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 గణ
నందేమో నాన్నకి, సింహం మీ అమ్మకి వాహనమై ఉండలేదా? ఎలకేమో తమరికి, నెమలేమో తంబికి రథమల్లే మారలేదా? పలు జాతుల భిన్నత్వం కనిపిస్తున్నా, కలిసుంటూ ఏకత్వం బోధిస్తున్నా, ఎందుకు మాకీ హింసావాదం? ఎదిగేటందుకు అది ఆటంకం. నేర్పర మాకు సోదర భావం, మార్పులు మాలో కలిగేలా ఇవ్వు భరోసా.
గం గణపతి గం గణపతి గం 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 గణపతి.
జై జై గణేశ, జై కొడత గణేశ, జయములివ్వు బొజ్జ గణేశ. హై హై గణేశ, అడిగేస్తా గణేశ, అభయమివ్వు బుజ్జి గణేశ.